రైతులందరికీ నమస్తేనా. నేను మీ Graduate Farmer Vyas Kumar Reddy. ఇది వచ్చి మనం 15 గుంటల నేల, ఇక్కడ 15 గుంటలు, అక్కడ 15 గుంటలు, 30 గుంటలకు వచ్చి నేనైతే ఈరోజు స్ప్రే చేయబోతున్నాను. మన చెట్టుకు వచ్చి 31 రోజు. సో ఎందుకు స్ప్రే చేస్తున్నాను అంటే మనం 31 రోజు చెట్టులోనే తెల్లదోమ, పచ్చదోమ మరియు గూడు పురుగు ఉండడంతో ప్లస్ చెట్టు కొంచెం నలుపు వస్తుంది, కొంచెం ఎర్రగా ఉండడం వల్ల. సో బెనీవే స్ప్రే చేసినామంటేనా మనం చెట్టులో తెల్లదోమ, పచ్చదోమ, గూడు పురుగు మరియు చెట్టు సైడ్ బ్రాంచెస్ రావడం కానీ, ఫ్లవరింగ్ కానీ బాగా రావడం కానీ బెనీ FMC company వాళ్ళది సమర్థవంతంగా పనిచేస్తుంది. ఒక డ్రమ్కి వచ్చి 240 ml. దీంట్లో గ్రోత్ ప్రమోటర్ FMC వాళ్ళది పెట్రా కానీ, లేదంటే మీకు నచ్చింది ఇసాబిన్ కానీ, ఫ్లెంబర్జ్ కానీ, ఏదైనా గ్రోత్ ప్రమోటర్ మీకు నచ్చింది, ఏదైతే రిజల్ట్ మీకు నచ్చిందో అది వేసుకోవచ్చు. సో నేనైతే పెట్రా వేసుకుంటున్నాను. సో ఈ కాంబినేషన్లో మనమైతే 30 గుంటల నేలకి స్ప్రే చేయబోతున్నాము. సో మన చెట్లు కూడా మీరు రిజల్ట్ అయితే చూడొచ్చు 30 రోజులకి. సో పూర అయితే కంప్లీట్ అయింది. ఒక చెట్టుకి అయితే 4 పూర్లు పడ్డాయి. ఫస్ట్ పూర అయితే ఎవరికైనా ఒక పూరే పడుతుంది, మనకు 4 పూర్లు పడ్డాయి. ఎందుకంటే మనం ఈ పాటికే 15 గుంటలకి 4 లీటర్లు తక్షణ అయితే వదిలాము. సో ఫ్లవరింగ్ కూడా చూడండి ఎంత ఫ్లవర్ సెట్ అంతా. సో ఈ తక్షణ వాడడం వల్ల ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా అవుతుంది. గ్రోత్, సైడ్ బ్రాంచెస్, కాండం అయితే చూడండి ఏ విధంగా లావుకొచ్చిందో. కింద నుంచి సైడ్ బ్రాంచెస్ కింద నుంచి పగులుతా అయినా మాకు పురుగట్టును వచ్చిన వాళ్ళు కూడా నమ్మట్లేదు, ఈ సాగు పగిరి అట్లా రాదే అని. మన తక్షణ వాడడం వల్ల ఈ విధంగా రిజల్ట్ ఉంటుంది. సో సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయి, ఫ్లవరింగ్ అంతా బాగా వస్తుంది. సో ఎవరైనా 30 రోజుల స్టేజ్ ఉన్నట్టయితే బెనివి అయితే స్ప్రే చేసుకోండి, చాలా మంచిగా అయితే రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే నేను లాస్ట్ టైం కూడా చాలా సార్లు యూస్ చేశాను. ప్రతి అదునులోనే 2 టైమ్స్ అయితే బెనివి యూస్ చేశాను. ఇంకా గ్రోత్ ప్రమోటర్ డ్రిప్పుల్లో వదులుకోవడానికి తక్షణ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏదైనా షాపులు ఉంటే షాపులో బుక్ చేసుకోండి. Thank you.
కూడా బాగా వచ్చింది, బాగా వచ్చింది.
నా నా
తోట అయితే చాలా హెల్దీగా కూడా వస్తుంది, పిలకలు బాగా వస్తాయి, పూత డ్రాప్ కాదు, చాలా అయితే బాగుంది ప్రోడక్ట్ అయితే.
నా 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 ఇప్పుడు అన్ సీజన్ అంటే అప్పుడు ఏ క్లైమేట్కి వదిలినారనా?
అప్పుడు అంతా వర్షాలు పడుతుండే కదా, నవంబర్, అక్టోబర్, నవంబర్ అంతా వర్షాలు కదా, ఫుల్ వర్షాలు.
వర్షాలు పడతా. నా నా
అప్పుడు వదిలిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత పోయి చూస్తే మొత్తం పూత వచ్చేసింది తోట అంతా.
అదేనా రిజల్ట్?
చాలా కాపు కూడా చాలా బట్టి చాలా వరకు అసలుకి నాతో పాటు నాటిన వాళ్ళు కూడా ఆ తోటలు పెరికేసినారు ఒక నెల ముందే.
నా నా నా
నేను వాళ్ళు నెల తర్వాత నాటినా కూడా మన తోట అయితే దాదాపు 18 కోతలు కోసినాను.
నా
ఇంకా మొన్న మొన్న ఉండే కాయలు పెరక రేట్లు లేవని కాయలు పెరకల.
నా రిజల్ట్ ఎన్ని రోజులు కనిపిస్తుంది?
5 రోజులు రిజల్ట్ పక్కాగా కనబడుతుంది. 4-5 రోజుల్లో రిజల్ట్ పక్కాగా కనబడుతుంది.
నా అదే ఫ్లవర్ సెట్టింగ్ బాగుంటుంది, గ్రోత్ ప్లస్ ఫ్లవర్ రెండు బాగుంటుంది.
చాలా చాలా బాగుంది. రెండు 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 ఖచ్చితంగా 100%, 100%.
రికమెండ్ చేయొచ్చా రైతులకు? నా
నా వర్షన్ ఏమంటే చాలా బాగుంది.
నా
ఒకరి మాట వినకూడదు, నేను వాడినాను, అందుకని ఒకరితో అవసరం ఎన్నో చెప్తాను మంచి ప్రోడక్ట్ గురించి ఇంతమంది ఎన్నో మాట్లాడతారు, కానీ తక్షణ అయితే చాలా బాగుంది.
నా నా నా
కాయ స్టేజ్లో నందక ఇంకా సూపర్గా ఉంది, షైనింగ్ అయితే ఎక్సలెంట్.
అదేనా నా.
ఆ రెండు వాడినా ఈ.